నమస్తే, welcome to iNews. America అధ్యక్షుడిగా Donald Trump బాధ్యతలు స్వీకరించిన వారంలోనే బంగారం, వెండి ధరలు ఆకాశంలోకి దూసుకెళ్తున్నాయి. గత వారంలో బంగారం ధరలు 11 వారాల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. గత ఏడాదిలో ఇప్పటి వరకు ఈ గరిష్ట స్థాయికి చేరుకోలేదు. ట్రంప్ వాణిజ్య విధానాలపై నెలకొన్న అనిశ్చిత పరిస్థితులతో పాటు డాలర్ బలహీనత కూడా బంగారం పెరుగుదలకు కారణంగా చెప్పవచ్చు. గత వారం స్పాట్ గోల్డ్ ఔన్స్ కు 0.3% పెరిగి 2751.89కి చేరుకుంది. ఇది నవంబర్ 1 తర్వాత సెషన్లో అత్యధిక స్థాయికి చేరుకుంది. అక్టోబర్లో 2790.15 రికార్డు గరిష్ట స్థాయికి చేరుకుంది. యుఎస్ గోల్డ్ ఫ్యూచర్స్ 0.3% పెరిగి 2768.40కి చేరుకుంది. బంగారం, వెండి ధరలు ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉంటారు. వారు ఆభరణాలు కొనుగోలు చేస్తున్నారా, పెట్టుబడిగా పెడుతున్నారా, లేదా మార్కెట్ ధోరణుల గురించి తెలుసా, తెలుసుకోవాలనుకుంటున్నారా అనేది సస్పెన్స్ గానే ఉంది. భారతదేశంలో బంగారం ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటాయి. ప్రపంచ మార్కెట్ కదలికలు, డాలర్తో పోలిస్తే రూపాయి బలం, పండుగలు, పెళ్లిల సీజన్లో డిమాండ్ వంటి అంశాలతో సాధారణంగా బంగారం ధరలు ప్రభావితమవుతూ ఉంటాయి. బంగారం, వెండి ధరల పెరుగుదలకు అమెరికాలో ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లు పెరుగుదల స్థాయిని కారణంగా చెప్పవచ్చు. కేంద్ర బ్యాంకులు బంగారం నిల్వలు పెంచడం, అలాగే ప్రపంచ డిమాండ్ పెరగడంతో బంగారం ధరలు ఆకాశం వైపు సాధారణంగా చూస్తుంటాయి. ఇక దీనికి గల కారణాలు ఇవే. అమెరికా డాలర్ విలువ గరిష్ట స్థాయిలో తగ్గడంతో పై పైకి బంగారం, వెండి ధరలు పెరగడం. గత వారం 11 వారాల గరిష్ట స్థాయికి చేరిన బంగారం ధర, నష్టాల తగ్గింపు యత్నంతో బంగారు కొనుగోళ్లపై ప్రభావం, అమెరికా అత్యధిక సుంకాల ప్రభావం. ఫిబ్రవరి 1న మెక్సికో, కెనడాపై సుంకాలు పెంచే యోచనలో ట్రంప్ ఉన్నారు. సుంకాల విధింపుతో సెంటిమెంటుకు దెబ్బతీయడం వల్ల వాణిజ్య లోటును తగ్గించుకునేందుకు అమెరికా యత్నం. ఈ అంశాలు బంగారం, వెండి ధరల పెరుగుదలకు కారణంగా అంతర్జాతీయ ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు.